నమస్తే. ఈవేళ స్పిరిచువల్ జర్నీలో మనం చూడబోయేది ఏంటంటే, దీపం వెలిగించడానికి మన ప్రేయర్స్కి సక్సెస్ అవ్వడానికి ఆయిల్ యొక్క క్వాలిటీ ఎంత గొప్పది, ఆయిల్ యొక్క క్వాలిటీ ఏం చేస్తుంది. మనకి తెలిసి అందరికీ కూడా ఏదో హారోస్కోప్కి వెళ్తాం, ఏ ఎవరో స్వామీజీస్ని చూస్తాం, ఎవరో చెప్తారు, లేకపోయినా అలా చెప్పేటప్పుడు ఈ ఆయిల్లో మీరు తొమ్మిది రోజులు దీపం పెట్టండి అని చెప్తారు. ఎగ్జాంపుల్ మనకి వేప నూనెలో పెట్టమంటారు, ఒక్కొక్కసారి నువ్వుల నూనెలో పెట్టమంటారు, ఆవు నెయ్యిలో పెట్టమంటారు, లేకపోతే కొబ్బరి నూనెలో పెట్టమంటారు. ఇలా రకరకాల నూనెతోటి దీపం వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి పరిహారాలు చెప్తూ ఉంటారు. మనం కూడా అది చేస్తూ ఉంటాం. చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే కొంతమందికి చెప్పినది చెప్పినట్టు జరిగిపోతాయి దీపం పెట్టే లోపల. ఆ తొమ్మిది రోజులు అంటే తొమ్మిది ఎగ్జాంపుల్కి చెప్తున్నాను నేను. కొంతమందికి జరగదు. అప్పుడు మనం ఏం చెప్తామంటే ఆయన చెప్పింది కరెక్ట్ కాదు, వాళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు అని చెప్తాం. ఇక్కడ మా సిద్ధగురువు గారు ఒకసారి మాకు చెప్పింది ఏంటంటే, మీరంతా దీపం పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారని మీకు ఐడియా ఉందా అని అంటే మాకు అప్పుడు చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేను ఆల్రెడీ అది ఏ దీ ఏ ఆయిల్లో దీపం పెడితే ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయనేది ఆల్రెడీ నేను వీడియోస్ పెట్టాను. అది ఇప్పుడు ఏంటంటే ఆయిల్ యొక్క క్వాలిటీ ఎంత ఇంపార్టెంట్ అని మనం తెలుసుకోవడానికి ఈ వీడియో మనం చేస్తున్నాం. ఇది ఇది దీని గురించి చెప్తున్నాం అన్నమాట. ఆయిల్ అనేది చేసేటప్పుడు ఒక ఒక వస్తువు నువ్వులే అనుకోండి, నువ్వుల్లో నుంచి ఆయిల్ తీసేటప్పుడు దాని యొక్క ఆత్మ అంటే ఆట్రల్ అంటాం, ఎనర్జీ అంటే దాని యొక్క లైఫ్ ఫోర్స్ ఎనర్జీ సపరేట్ అవుతుందట. ఇది కొంచెం అర్థం చేసుకోవడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ సిద్ధగురువు గారు చెప్పిన సబ్జెక్ట్ అన్నమాట ఇది. లైఫ్ ఫోర్స్ ఎనర్జీ అనేది ఆ నువ్వుల్లో నుంచి ఆయిల్ని సపరేట్ చేసినప్పుడు సపరేట్ అవుతుందట అది. సో అలాంటప్పుడు ఏంటంటే ఇది సప్ ఇప్పుడు ఎగ్జాంపుల్ శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం పెట్టండి అని చెప్పారనుకోండి. పూర్వకాలంలో అంతా చాలా ఈ పూజా వస్తువులు, ఈ ప్రార్థన వస్తువులు అన్నీ కూడా కలపడం లేనిది చాలా ప్యూర్గా ఉండేవట పూర్వకాలంలో. అందువల్ల ఆ ప్యూరిటీ అనేది పరిహారాలు చెప్పినప్పుడు, పరిహారాలు మనం ఆ ప్యూరిటీతో చేసినప్పుడు మనకి బాగా కంపల్సరీ జరిగిపోయేవట. ఎందుకు అంటే మనకి నూనె చేయమన్నారు అనుకోండి, నువ్వుల నూనె మనం నిప్పుతో వత్తేసి వెలిగించినప్పుడు అది కాస్మిక్లో కలిసి దీని యొక్క అటామిక్ స్ట్రక్చర్ మెమరీ ఫంక్షన్స్తో కాస్మిక్లో పనిచేసి మనకి ఈ విషయాన్ని మనకి జరిపిస్తుంది. దాంతోపాటు క్రూడ్ ఆయిల్ కలిపినది ఉందనుకోండి, క్రూడ్ ఆయిల్ ఒక అటామిక్ స్ట్రక్చర్ వేరే, మెమరీ ఫంక్షన్ వేరే.
అప్పుడు మనకి ఎలా జరుగుతాయి? మనం మనం దేనికోసం ప్రే చేసామో ఆ పనులు జరగవు. ఇది కా ఊరికనే దీపం వెలిగించడం అంటే అలా దీపం వెలిగించడం కాదండి సుమా. ఇది ఏంటంటే సైంటిఫిక్గా చూసినా కూడా మనకి ఒక దీపం వెలిగించినప్పుడు నిప్పుతో అది అది కాలి ఆ స్మెల్ అనేది కాస్మిక్కి తీసుకెళ్తుంది. ఆ కాస్మిక్కి తీసుకెళ్ళి ఆ ఎనర్జీ అనేది మన ముక్కు ద్వారా మన బాడీ లోపల అన్నిటికీ వెళ్తుంది. మనం ప్రతి సెల్కి యాటమ్కి వెళ్తుందట ఈ ఆయిల్ ఒక దీపం వెలిగించినప్పుడు. అలా అలా వెళితేనే మనకి అది పని చేస్తుంది. అది లంగ్స్ లోపలికి వెళ్ళి మన ప్రాణశక్తితో కలవాలి, ఇంకా బయట ఉన్న యాటమ్స్తో కలవాలి, మన మొత్తం మీద మన బాడీలో లోపల బయట అన్నీ కూడా కలవాలి. అలా కలవకుండా మనం ఊరికనే దీపం వెలిగించేసి వచ్చేస్తే పని చేయదు అది. అండ్ ఆల్సో ప్యూరిటీ చాలా ఇంపార్టెంట్. నువ్వుల నూనెతో వెలిగించమన్నారు అంటే ఆ నువ్వుల నూనె కరెక్ట్గా ఉందా, ఓన్లీ ప్యూర్గా ఉందా? మనం ఆవు ఎద్దు ఎద్దు గానుగతోనే చేసిన నూనె వాడాలి అనేది ఆల్రెడీ వీడియో పెట్టాం. సో ఎద్దు గానుగకి ఎందుకు ఇంపార్టెన్స్ అన్నది కూడా పెట్టాం, మీరు చూడండి ప్రీవియస్ వీడియోస్లో. సో అలా గానుగతో చేసినది మనం ఏ ప్రేయర్కి వాడినా కూడా మనం వాడవలసిన అవసరం అదే ఉందన్నమాట. మనకి ఏ ఆయిల్ పడితే ఆయిల్ తీసుకొని వాడితే మనకి దేనికోసం మనం వెలిగిస్తున్నామో అది సక్సెస్ కాకపోవడానికి అవకాశం ఉందన్నమాట. ఇంకా కొంతమంది అడగవచ్చు, దేవుడికి దీపం వెలిగించడమే కావాలి కానీ ఏ నూనె అనంతా దేవుడు చూస్తున్నాడా అంటే అది అది ఎవరిష్టం వాళ్ళది. మాకు సిద్ధగురు గారు ఇచ్చిన నాలెడ్జ్ ఇది. ఏ నూనెతో వెలిగిస్తే ఎలా ఉంటుంది అన్నది అది అన్నీ సపరేట్ సపరేట్ వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఒక ఫీలింగ్తో మనం దీపం వెలిగిస్తున్నాం కదా, ఆ ఫీలింగ్తో వెలిగించేటప్పుడు కరెక్ట్ అయిన దానిలో వెలిగించండి అన్నదే ఇక్కడ. ఇప్పుడు నెయ్యితో వెలిగించమన్నారు అనుకోండి, నెయ్యి అనేది ఆవు నెయ్యి శ్రేష్టం. ఆవు నెయ్యి నాటు ఆవుగా ఉండాలి. అది ఆవు పాలతో తీసుకొని ఆవు పాలని పెరుగు చేసి దానిలో నుంచి నెయ్యి తీసి దానిలో మనం వెలిగించాలి. అది గిర్కౌ అంటే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఆవు పాలు తీసుకొని మనం పెరుగు చేసుకొని దానిలో మజ్జిగ చిలుపుకొని దానిలో వెన్న తీసి మనం నెయ్యి చేసుకోవచ్చు. అలా శ్రేష్టంగా ప్యూర్గా మనం చేసినప్పుడు ఏ ఆయిల్తోనైనా మనకు పరిహారం చెప్పినప్పుడు అది కరెక్ట్గా మనకు పనిచేస్తాయి. లేదు అంటే వాళ్ళు వాళ్ళు ఒకటి చెప్తారు, మనం వచ్చి బయట కొనేసుకొని పెట్టేస్తాం, పెట్టేసి వచ్చేస్తూ ఉంటాం. కానీ దీపం వెలిగించినప్పుడు మనం దీపం దగ్గర కూర్చొని వెలిగించి ఆ ఒక్క ఆ ఎనర్జీ అనేది కాస్మిక్ పోయి మళ్ళీ మన బాడీ లోపలికి మన ముక్కు లోపలికి వెళ్ళేదాకా మనం వెయిట్ చేయాలండి. వెయిట్ చేసినప్పుడు ఎన్ని రోజులకి పెట్టమంటే అన్ని రోజులకి మనకి డెఫినెట్గా ఫలితం వస్తుంది అని చెప్తున్నారు సిద్ధగురు గారు. అంటే మీరు ఇంట్లో కూడా మామూలుగా దీపం పెట్టుకొని కూడా దీపం దగ్గర ఎందుకు కాసేపు కూర్చుంటామంటే ఈ ఎనర్జీ కాస్మిక్తో కలవాలి, దానికోసమే మనం అలా కూర్చుంటున్నాం అన్నమాట. అదే అదే మనం అర్థం చేసుకోకుండా ఊరికనే దీపం వెలిగించేసి వచ్చేస్తాం, అది అంత శ్రేష్టం కాదట.
దేవుడికైనా సరే దీపం వెలిగించేటప్పుడు దీపం వెలిగించి కాసేపు కూర్చొని మీరు ఏ ఆయిల్ అనుకుంటే ఏది ప్యూర్ అని మీ మీ అంతరాత్మకి తెలియాలి. ప్యూర్ ఆయిల్ నేను చేసుకున్నాను, లేకపోతే నేను కొనుక్కునే చోట్ల ఇలా ఆవు గానుగతో చేసినది ఉంది, ఇది ఎద్దు గానుగతో చేసిన ఆయిల్, ఇది దీనిలో దీనిలో సూపర్ పవర్ ఉంటుంది అన్నది, ఇది శ్రేష్టమైన ఆయిల్ అన్నది మీ మనసాక్షికి తెలిసి మీరు దాన్ని అలా కూర్చొని వెలిగించి అక్కడ కూర్చొని మీరు ప్రే చేసినప్పుడు ఈ పనులు జరుగుతాయి. మీరు దేనికోసమైతే ప్రే చేశారో ఆ పని జరుగుతాయి. ఎందుకంటే ప్రతిదానికి ఒక అటామిక్ స్ట్రక్చర్ ఉంది, ఒక మెమరీ ఫంక్షన్ ఉంది, ప్రతి ఆయిల్కి, ప్రతి పప్పుకి, ప్రతిదానికి ఉంది. సో అవి మనం దేనికోసం మనం చేస్తున్నాం అన్నది మనం ఫీల్ చేసి మనం వెలిగించినప్పుడు అక్కడ కూర్చొని కాసేపు అది మనం పీల్చుకొని ఆత్మార్థంగా మనం ప్రే చేసుకున్నప్పుడు మనకి ఏ పనులైనా సరే అవని పనులన్నీ కూడా అరుగుతాయి. మీరు ఎవరైనా మీకు దీపం పెట్టమని చెప్పినా కూడా ఇలా శ్రేష్టంగా కరెక్ట్ అయిన ఆయిల్తో పెట్టండి. అలాగే మాకు చెప్పింది మా సిద్ధ గురువు గారు, కొబ్బరి నూనె సల్ఫర్ లేకుండా ఎద్దుగానుగతో తిరిగిన కొబ్బరి నూనె పెడితే ఇంట్లో ఏ నెగిటివిటీ ఎనర్జీ కూడా ఉండదు, అది వెళ్ళిపోతుంది అన్నారు. దానికి తమిళ్లో దాని పేరు తేంగాయ్ అంటారు. తేంగాయ్ అంటే అక్కడ నిలవ ఉండిపోకుండా ఉండదని తేంగా అంటారనమాట. దాని పేరే అలా వచ్చిందనమాట. కాబట్టి ఆ నూనెలో కూడా దీపం పెట్టడం అనేది ఇంట్లో శ్రేష్టం. మీకు ఎవరికి ఎక్కడ ఎలా పెట్టాలని ఎవరైనా చెప్పి పెట్టాలన్నా ప్యూరిటీ is important. ఆ ప్యూర్ ఉన్నప్పుడే మీకు అటామిక్ స్ట్రక్చర్ మాలిక్యూల్స్ అన్నీ కూడా మన కాస్మిక్లో కలిసి మనకి మన బాడీ లోపలికి వెళ్ళినప్పుడు ఆ ఒక ఫలితాన్ని ఇస్తుంది. ఆ కాస్మోస్లో కలిసి మనకి అది మన లోపలికి వెళ్ళాలట. కాబట్టి దీపం పెడితే కాసేపు కూర్చోవాలి. అక్కడ కూర్చొని దీపం పెడితేనే ఆ ఒక ఎనర్జీ మన లోపలికి వెళ్ళి మన లోపల బయట మనల్ని మనకి అన్నీ కూడా ప్యూరిటీ ఇవ్వాలి అది. కాబట్టి మా సిద్ధగురు గారు మాకు చెప్పిన నాలెడ్జ్ ఇది, దాన్ని నేను ఈరోజు మీతో షేర్ చేసుకున్నాను. Thank you for watching.